రైట్, ఇక ఇప్పటి వరకు ఈ హాస్టల్కు సంబంధించిన అన్నీ చూసినాం. చివరిగా బాత్రూమ్కు సంబంధించి చూస్తున్నా. ఇగో ట్యాపులు ఇరిగిపోయిన పరిస్థితి, లీకేజీలకు సంబంధించి ఎట్లా జరుగుతుందో చూస్తున్నారు. ఇదొకటి. ఇక దాంతోపాటు లోపలికి వెళ్దాం. లోపలికి సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా అది ఇగో చూడుర్రి. ఇక వీళ్ళు ఏడ టాయిలెట్లు ఏడబోయాలి, ఈ నీళ్ళంత ఏంది, టాయిలెట్లు ఏంది, ఆ వ్యవస్థ ఏంది, ఇగో చూడుర్రి. ఇగో డోర్లు ఏంది, ఈ కథ ఏంది, డోర్లు ఎక్కన్నాయి, అగో ఇది వీళ్ళ పరిస్థితి. ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం. ఒకసారి ఆలోచించరు తెలంగాణ ప్రజలారా. మొత్తం ఎక్కడికక్కడ ఇగో డోర్ ఎట్లా క్లోజ్ చేసుకోవాలి, వీళ్ళు ఏంది, ఈ స్మెల్ ఏంది, ఒకసారి చూడరు మీరే. కనీసం టాయిలెట్ పోస్తే కూడా పరిస్థితి ఎట్లున్నదో కూడా చూస్తున్నారు మీరు. చూడుర్రి, ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఎట్లుంటుంది ఏం కథ అనేది చూడుర్రి తెలంగాణ బిడ్డలరా. కనీసం మరమ్మతులు లేని పరిస్థితి ఇగో టాయిలెట్లలో. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకెక్కడ ఉంటుందో లేదో ఒకసారి మీరే చూడుర్రి. ఏడపోవాలి పిల్లగాళ్ళు, టాయిలెట్ ఏడపోయాలి, ఏందా కథ మొత్తం. ఇగో టాయిలెట్ నీళ్ళు ఇవన్నీ కింద మొత్తం అవే ఇక.
మొత్తం ఆపేశారు.